ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మనతో మాట్లాడమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము కీర్తనల గ్రంథంలోని ఇరవై ఎనిమిదో కీర్తనలో దావీదు గారి ప్రార్థన, ఒక విలాప ప్రార్థనను మనం చూస్తూ ఉన్నాం. ఇందులో స్తుతి, ఇందులో విలాపం రెండు ఉన్నట్లుగా గమనించుతాం. దుఃఖం, బాధ, కష్టం కలిగినప్పుడు దేవునితో మాట్లాడడం, దేవుణ్ణి వేడుకొనడం, దేవునిపై కొన్ని సందర్భాల్లో కోపాన్ని కూడా వ్యక్తపరచడం, బాధ వ్యక్తపరచడం, ఇవన్నీ కూడా విలాప కీర్తనలలో మనం గమనించుతూ ఉంటాం. దేవుని ఎదుట తన హృదయ స్థితి ఏ రీతిగా ఉందో కుమ్మరిస్తూ ఉంటాడు. ఇందులో ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, ప్రభువా మౌనంగా ఉండకు, దేవా మౌనంగా ఉండకు. నేటి ధ్యానాంశం కూడా అదే. దేవుడు మౌనంగా ఉన్నారా మన ప్రార్థనల విషయంలో, లేదా ఎందుకు మౌనంగా ఉంటాడు? మౌనం వెనుక ఉన్నటువంటి విషయాల్ని జ్ఞాపకం చేసుకుందాం. నేటి ఉదయకాలము కీర్తనకారుడు దావీదు అంటా ఉండు, నా మొర నీ సన్నిధికి చేరినప్పుడు, నీ దేవాలయంలోకి నేను మొరపెట్టినప్పుడు నా ప్రభా నీవు మౌనంగా ఉండకు, నీవు విననట్టుగా ఉండకు, అది వినపడనట్టుగా ఉండకు. దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడని అనుకుంటాం. మాట్లాడడము చాలా ప్రాముఖ్యం. కొన్నిసార్లు జవాబు కొరకు మన హృదయం ఆవేదనతో చూస్తుంది. మనము కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు, సందిగ్ధతలో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు, మనము ప్రమాదంలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు జవాబు వెంటనే దొరికితే బాగుండు, వెంటనే జవాబు వస్తే, వెంటనే మనం కోరుకున్నటువంటి జవాబు దొరికితే బాగుండు, లేదా నేను ఇంకా ముందుకు వెళ్ళాల్సినటువంటి సమయంలో త్వరగా జవాబు దొరికితే బాగుండు అనేటువంటి హృదయము, మనసు మనలో కలిగి ఉంటాం. ఇటువంటి సమయంలో ప్రియమైన వారలారా, దేవుడు మౌనంగా ఉన్నాడా అనిపిస్తుంది. దేవుని మౌనం వెనుక ఉన్నటువంటి విషయాల్ని జ్ఞాపకం చేసుకుందాం. ఒక మారు యేసు ప్రభుల వారి తల్లి అయిన మరియమ్మ వచ్చి, అయా ఇక్కడ ద్రాక్షరసం అయిపోయింది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నాతో నీకేమి? జవాబు ఇవ్వలే, నేను చేస్తా చేయను అనలేదు. మౌనం, కొంత వేచి చూడాలి. కానీ మరియమ్మ గారు విశ్వాసంలో ఉన్నటువంటి వ్యక్తి కనుక ఆయన మీతో చెప్పిన చేయుడని వారికి తెలియజేసింది. విశ్వాసము అక్కడ క్రియ జరిగించింది. మరొక పర్యాయము కనానీయురాలైనటువంటి ఒక స్త్రీ యేసు ప్రభుల వారు మౌనంగా ఉన్న వెంట పడుతూ యేసయ్యని బ్రతిమలాడుతూ ఉంది, నా బిడ్డకు స్వస్థతనివ్వండి, అపవాది నుంచి విడుదల కలగాలి. ఆయన మౌనంగా ఉంటే విడిచిపెట్టలేదు.
ఆమెలో పట్టుదల, ప్రార్థనలో పట్టుదల కలిగింది. ఇంకొక సందర్భం కూడా యేసుప్రభుల వారు చెప్తాను, మీరు విసుగక ప్రార్థన చేయవలెనని వారికి ఉపమానం. ఒక అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి, కఠినుడైనటువంటి న్యాయాధిపతి, దేవునికి భయపడిన వాడు, మనుషులను నిర్లక్ష్య పెట్టనటువంటి వాడు, అటువంటి మనుషుల్ని లక్ష్య పెట్టనటువంటి వాడైన న్యాయాధిపతి కూడా క్రమంగా వేడుకున్నప్పుడు చూడండి, అనేక సందర్భాల్లో మౌనంగా ఉన్నప్పుడు ప్రార్థనలో పట్టుదల కొరకు, ప్రార్థనలో ఎదగడం కొరకు, దేవునికి సమీపంగా రావడం కొరకు, దేవుని చిత్తాన్ని గ్రహించడానికి, ఒకవేళ మన మొర, మన ఆలోచన ఎటువంటిది అని గ్రహించడానికి. ఇక్కడ దావీదు కూడా వెంటనే తనలో తాను ప్రశ్నించుకుంటాడు, ప్రభా నేను భక్తిహీనుల వలె లేను, ప్రభా నేను కపటమైన వాడిని కాదు, మనుషులు ఒకటి ఉంచుకొని బయటికి ఇంకోలా నటించేవాడిని కాదు. ఇవన్నీ దావీదు వెంట వెంటనే చెప్తా ఉన్నాడు. చెప్తూ, ప్రభా నువ్వు మౌనంగా ఉన్నావా? ఎందుకు మౌనంగా ఉన్నావు? దేవుడు మౌనంగా ఉంటున్నాడా? దేవుడు మనతో ఏ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు? ప్రియమైన వారలారా, మనము చాలా బిజీ లోకంలో జీవించుతాం. చుట్టూ అనేక సంఘటనలు, పరిస్థితులు మన మధ్య ఉంటాయి. వీటన్నిటి నడుమ దేవుని మెల్లనైన స్వరాన్ని వినగలుగుతా ఉన్నామా? మన హృదయం లక్ష్యం వాటిపైన ఉందా, లేక దేవుని వైపు కాక ఈ లోకంలో ఇంకా అనేకమైనటువంటి వాటి వైపు ఉందా? ఈ లోకంలో అనేకమైనటువంటి వాటిపైన మన హృదయం లక్ష్యం చేస్తుంటే దేవుని మెల్లనైన స్వరాన్ని ఎలా వినగలం? కనుక మన గురి, మన లక్ష్యం, మన పట్టుదల ఎక్కడుందని కూడా ఈ ఉదయకాలం ఆలోచన చేయాలి. దేవుని స్వరం వినగలిగే కృప, దేవుని మాటలు అర్థం చేసుకోగలిగే మనసు దేవుడు మనకు కలుగజేయను గాక. కృపా కనికరములు గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దర్శించి వాక్యానుసారంగా జీవించి కృప దయచేయమని, మీ మాటలు యందు లక్ష్యముంచి నా ప్రభా ఇది మీ స్వరం వినేటువంటి భాగ్యం దయచేసి ప్రతి వారి అవసరతలు అక్కర్లను తీర్చమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you.